తర్వాత మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ ఇంకోసారి ఓటీలో పడ్డప్పుడు ఆ రోజు డబుల్ ఎలిమినేషన్ లేదు, ఒకడే ఉన్నాడు.
ఉమ్,
ఒక ఎలిమినేషన్ కాబట్టి సేవ్ అయిపోయాడు.
అవును.
అమ్మ లేకపోతే డబుల్ ఎలిమినేషన్ ఏమిటే గోవిందా గోవిందా అయిపోయాడు.
ఉమ్, అంతే. అవును.
కాబట్టి అవినాష్కి బయట జనాలు ఫ్యాన్స్ పోలింగ్ తగ్గిపోవడం కారణం ఏంది?
అంటే కొంచెం మధ్యలో డల్ అయిపోయాడు గేమ్.
వద్దక్క అక్క, ఏను వద్దక్క,
ఎందుకు వద్దు తమ్ముడు, ఎందుకు వద్దు చెప్పు.
సీరియస్ అక్క, కోపం తెప్పికో,
సరేలే, నీ నీ నిఖిలు గెలు ఇప్పుడు ఉండు. నేను సీరియస్, నేను నేను కూడా నేను సీరియస్.
కోపం తెప్పించు. నేను సీరియస్ చెప్తున్నా, నేను సీరియస్ గా మాట్లాడుతున్నా, నేను చెప్పింది నేను మామూలుగా నేను కూడా అసలు సీరియస్ గాను.
ఇదిగో తమ్ముడు, నేను మామూలుగా సీరియస్ కాదు మాట్లాడేది. నువ్వు ఆపు, నువ్వు ఆపు.
నువ్వు ఆపు ఫస్ట్, ఫస్ట్ నువ్వు ఆపు, నువ్వు ఆపు.
అవినాష్, అవినాష్ ఇక్కడ లేమ్మా, పక్కకంట లేమ్మా, చాలా చాలా సీరియస్ ఉన్నాడు, కొట్టేస్తాడు, సీరియస్ ఉన్నాడు.
తమ్ముడు పక్కలే అమ్మ, స్టాండ్ అటేలేమ్మా, అటెళ్ళమ్మా, అటెండ్ తమ్ముడు. నేను ఎవరిని కొట్టను, నేను ప్రేమిస్తాను అందరినీ.
ఉమ్, నేను కూడా ఎవరిని కొట్టను, ఎవరిని కొట్టను.
మా తాత కూడా ఉన్నాడు, మా తాత నమస్తే తాత.
నమస్తే, how are you?
నమస్తే నమస్తే నమస్తే. కూర్చో తాత, కూర్చో కూర్చో, రిలాక్స్, ఫైన్ ఫైన్.
ఫైన్.
మా తాత కూడా ఉన్నాడు కాబట్టి దయచేసి.
అయితే ఇప్పుడు అవునులే, మీ తాత ముందు కూడా మేము మాట్లాడుతున్నాము.
అన్న నమస్తే నమస్తే అన్న. ఆడేడికి కష్టం ఆడాడు. మేడం నమస్తే మేడం, మేడం మీకోసం పెట్టినా అద్దలు కూడా పెట్టా మేడం. ఎట్టాను మేడం, ఎట్టాను మేడం.
అవును, కోటికెళ్ళి కోటికెళ్ళి కొనుక్కొచ్చామని మాకు కూడా తెలుసులే.
ఇదో మేడం, అట్ట అట్టే ఉండండి మేడం, ఇది చూడండి మేడం, చూసారు కదా, లక్కీ మేడం, లక్కీ మేడం.
ఆ, అది ఇరవై రూపాయలు ఎంతో కోటీలు.
మేడంని ఇన్ని రోజులుగా ఏడ పెట్టుకున్నా, ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఉంటది, ఎక్కడ ఇక్కడ ఇక్కడ మేడం, ఇక్కడ మేడం నాకు ఎప్పుడు ఎక్కడ ఉంటది, లోపల లోపల
అమీర్పేటలో యాభై రూపాయలు, కోటీలో ఇరవై రూపాయలు. ఆ, నేను పెట్టుకునే స్పెట్స్ అయితే వెయ్యి రూపాయలు పెట్టుకోవాలా. కాకపోతే నా తమ్ముడు ఈ రోజు
లోపల చూసారా,
అంటే లోపల ఉంటుందా?
తెలియనే తెలియదు.
ఎక్కడ ఉంటది మేడం, ఏడ ఉంది మేడం నాకు చూసారు, లక్కీ మేడం.
ఆ లోపల
నేను పెద్ద ఫ్యాన్ నేను మేడం. ఎట్ట మేడం స్టైల్ ఎట్ట మేడం, స్టైల్ ఎట్ట మేడం.
అది ప్రభాస్ గారు లెక్క ఉంది.
అరే ఏమో సినిమా హీరోలు ఎవరు చూసే చిరంజీవి ఎవరు ఉంది ఫేస్ చూసి ఎట్టుందో ముఖం.
సూపరే.
అరే అరే అరే.
అయ్యి బాబోయ్,
అద్దాలు అమ్ముకుంటావా?
అందరూ నన్ను అదే అంటారు, అందరూ నా చిరంజీవి అంటారు కదా.
అద్దాలంటే అమ్మువా కొంటారట అద్దాలు.
ఆ ఏముందలే సార్, ఇచ్చేస్తారు మా తాతకైనా మళ్ళీ ఇస్తారు. చూడండి ఎట్లానో మేడం కోసం ఇదంతా మేడంని ఇంప్రెస్ చేయాలని.
ఇప్పుడు వరకు ఎవరిని ఇంప్రెస్ చేశా?
అంటే మేడంని అంటే మేడం చూసినప్పుడు నుంచి కాస్త నిద్ర రావట్లేదు. అంటే మేడంని ఎలాగైనా సరే నేను కాదు కాస్త
ఆ, చెప్పు. ఇదేందిరా మధ్యలో?
సారీ మేడం, అంటే కొద్దిగా మేము చూసినప్పుడు నాకు నిద్ర రావట్లేదు, ఆకలి వేయట్లేదు, దాహం వేయట్లేదు.
అంటే నేను అంత దరిద్రంగా ఉంటాను అనమాట.
అందం హీరోయిన్ నిజంగా హీరోయిన్ మించిన అందం, హీరోయిన్ మించిన అందం, సినిమా హీరోయిన్లు కూడా సరిపోరు ఆ అందం.
టీ కావాలంటే చెప్పు, ఇప్పిస్తా కదా. ఇగో అది నీకు టీ కావాలా, సిగరెట్ కావాలా, వాటర్ బాటిల్?
తమ్మన కూడా పక్కరాదు, తమ్మన కూడా పక్కరాదు.
ఒరే
అంతేనా?
నిజంగా చూసాను లేదు అసలు నాకు ఏం అసలు నిద్ర పట్టట్లే.
ఇప్పుడు తమను రావాలా ఇడికి?
ఏ రోజు చూసాను నిజంగా కళ్ళు పని చేయట్లే
అందుకే కలద్దాలు పెట్టుకున్నావు ఏంటి?
నిజంగా. మన ఛానల్ మేడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చెప్పండి మేడం,
చెప్పాక ఎన్నిసార్లు చెప్పు, ఇన్నిసార్లు చెప్పు.
నువ్వు ఒకసారి చెప్పండి చెప్తా.
అది ఛానల్ పేరు చెప్పు.
కుమార్ లైఫ్ స్టైల్ చూశారు కదా, నా మీద అభిమానంతో అభిమానం చూశారు కదా. అబ్బా కొట్టారు, అయిపో నాకు కొట్టింది, ఏ నన్ను కొట్టింది, మేడం నన్ను కొట్టింది, thanks madam కొట్టింది. మా తాత మా తాత కూడా చూడండి, తాత మా కుర్చీ తాత
కాదు, తిప్పుకుంటూ పో అలాగా.
కుర్చీ తాత అంటారు.
అవును అవును
నా అభిమానులకు నమస్తే, దండం.
అవును.
ఈ అబ్బాయి ఏదో ఛానల్ పెట్టిండు, పేరు
కుమార్ లైఫ్ స్టైల్.
నలుగురు సబ్స్క్రైబ్ చేస్తే అతని జీవితం హాయిగా నడుస్తుంది.
అవును అవును తాత.
కష్టపడటం ఎప్పుడు కానీ ఎంకరేజ్ చేయాలి, ఇంకా గుంజొద్దు.
అవును
అతను ఏదో ప్రయత్నం చేస్తాడు, దానికి నా తోడ్పాటు ఉంటుంది, తోడుంటుంది.
అవును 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 అవును.
నన్ను కుర్చీ అంటారు. చల్లా బతుకు,
ఆహా తా చాలు తాత. ఏ రోజుకైనా తాత ఆశీర్వాదం ఉందే కోట్లు సంపాదిస్తా, కోట్లు సంపాదిస్తా.
చల్లా బతుకు.
తాత కాడికి వస్తా మళ్ళీ, మళ్ళీ మా తాత కాడికి వస్తే నేను కోట్లు సంపాదించి. కానీ ఏం చేద్దాం, కోట్లు అంత ఈజీగా రాదే. దానికోసం
నాకు డబ్బు అవసరంలే, ఇగో ఈ అభిమానం కావాలి.
నీకు సరే తాత, నీకు లేదు కానీ మాకు మాకు ఉందిగా, మాకు డబ్బులే కదా కావాలి.
అయితే సంపాదించుకో, కానీ అత్యాశకు పోకు, అనర్థం అవుతుంది.
ఓకే thanks తాత, thank you. Okay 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 relax. అక్కడ రాక ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి.
ముగ్గురు ఏడ కనిపిస్తున్నారు?
చూసారా, మన ముఖం కనబడుతుంది దాంట్లో. ఓకే, నువ్వు ఎవరు ఫ్యాన్ బిగ్ బాస్ లో? మరి మనం ఇప్పుడు మనం మళ్ళీ మనం బిగ్ బాస్ లో పోదాం, సరేనా? బిగ్ బాస్ లో పోదాం. ఎవరు ఫ్యాన్ నువ్వు?
గౌతమ్ అన్నాగా.
నువ్వు ఎవరు ఫ్యాన్ అక్క?
అవినాష్, నిఖిల్,
నేనెవరు ఫ్యాను? అందరు చేస్తారు చూసారు కదా, దేశం మొత్తం చేస్తారు.
జగన్ ఫ్యాన్ అది, ఎవరి ఫ్యాన్ కాదు, జగన్ ఫ్యాన్ అది.
కాబట్టి అరే జగన్ కదా
నువ్వు జగన్ ఫ్యాన్, నువ్వు
ఖచ్చితంగా నిఖిల్,
అది ఎవరి ఫ్యాన్ కాదు, జగన్ ఫ్యాన్ అది.
జగన్ ఫ్యాన్. ఇది
నిఖిల్ ఖచ్చితంగా
గౌతమ్, గౌతమ్ అన్నా, గౌతమే గెలుస్తారు.
ఆ నేను కూడా గౌతమ్.
Hundred percent Nikhil winner.
Hundred percent Gautam.
ఏదో వస్తాను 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 పాయింట్లోకి వస్తాను.
Gautam నువ్వు మాయా
మా తాత ఉన్నాడు పక్కన, పక్కన కుర్చీ తాత ఉన్నాడు, మడత పెడతాడంతే, మడత పెట్టుడే, మడత
ఏంటి ఆయన మడత పెట్టేది?
వీళ్ళు ఎవ్వరు కాదు, winner is the Avinash.
పెట్టుడే. Avinash చూశారు కదా, పాప కూడా ఉంది పక్కన.
మీరు ఎంత చెప్పినా ఏం పట్టించుకోకండి. Only Bigg Boss winner Gautam కాదు, నిఖిల్ కాదు.
ఆ ఎవరు?
ఓన్లీ విన్నర్ అవినాషే, అవినాషే,
సరే, అది ఆడియన్స్
అబ్బా
అవినాష్, అవినాష్,
నువ్వు
తమ్ముడు
అవినాష్.
వీళ్ళిద్దరు పిచ్చోళ్ళు, గౌతము నిఖిల గెలుస్తారని అనుకుంటున్నారు.
ఓన్లీ గెలిచేది మాత్రం అవినాషే.
నేనైతే అవినాష్ అని అనుకుంటున్నా.
గౌతమే.
రాత్రి బిగ్ బాస్ ఎంత మంచిగా మాట్లాడాడు తెలుసా, కళ్ళల్లో నీళ్లు. అవినాష్ ఏడుస్తుంటే నేను అక్కడ నేను కూడా ఏడ్చాను ఇంట్లో కూర్చొని.
గౌతమ్, గౌతమ్, గౌతమ్ ఎక్కడ?
తీయగున్నాయి, చేదుగున్నాయి.
గౌతమ్,
బాగా తీయగున్నాయి కన్నీళ్ళు.
గౌతమ్, గౌతమ్.